దేవి బిద్ర, నేను బహుజన ముక్తి పార్టీ ఖమ్మం జిల్లా అధ్యక్షుని మట్టి ప్రసాద్. మన కాంగ్రెస్ ప్రభుత్వం ఆరు గ్యారెంట్లు, ఒక గ్యారంటీ అందులో మనం దాని గురించి మాట్లాడుకుందాం. రైతు కూలీల గురించి ఈరోజు మనం మాట్లాడుకుందాం. రైతు కూలీలకి పన్నెండు వేల రూపాయలు సంవత్సరానికి ఇస్తా అని చెప్పిన మన కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వంలో ఇస్తా అని చెప్పేసి అని మనకు ఆరు గ్యారెంటీలలో ఒక గ్యారంటీ అది ఉంది. ఎందుకంటే రైతులకి రైతు బీమా కానీ, రైతు భరోసా కానీ, లేకపోతే వాళ్ళకి లోన్లు కానీ, బంగారపు లోన్లు కానీ, రకరకాల లోన్లు, రైతులకి ఇన్సూరెన్స్లు కానీ వాళ్ళకన్నీ మాఫీ అయిపోతున్నాయి. వాళ్ళకన్నీ ఇన్సూరెన్స్లు అన్నీ వర్తిస్తున్నాయి. వాళ్ళు ఆర్థికంగా బలంగా ఉన్నారు. కానీ రైతు కూలీలు, రైతుల దగ్గరకు పోయే కూలీలు మాత్రం ఏ ప్రభుత్వం వాళ్ళని ఆదుకోవట్లేదు, ఏ ప్రభుత్వం వాళ్ళని చూడట్లేదు. ఎందుకంటే వాళ్ళకి వచ్చే నూట యాభై రూపాయల నుంచి వంద రూపాయలు కూలీ పోతూ వస్తాయి. అవి వాళ్ళ కుటుంబాన్ని ఎలా తీసుకోవటానికి, వాళ్ళ ఇంట్లో ఆరోగ్యానికి, చదువుకి, ఆ పిల్లల్ని పోషించుకోవటానికి అన్నిటికీ చాలా ఇబ్బందిగా ఉంటుంది. కాబట్టి రైతులకు మీరు ఇచ్చిన పథకం అనేది చాలా గొప్పది. కాబట్టి పన్నెండు వేల రూపాయలు మీరు రైతు కూలీలకి వెంటనే అమలు చేసి రైతు కూలీలను మీరు ఆదుకోవాలని మేము మనవి చేస్తున్నాం. ఎందుకనగా ఈరోజు ప్రతి గ్రామంలో కూడా, ప్రతి మండలంలో, తెలంగాణ రాష్ట్రంలో రైతుల కంటే ఎక్కువ ఆర్థికంగా లేని వాళ్ళు ఎక్కువ కూలీలే ఉన్నారు. కాబట్టి ఆ కూలీలకి మీరు వెంటనే మీరు ఇచ్చిన పథకం ద్వారా పన్నెండు వేల రూపాయలు ఇచ్చి వాళ్ళకి ఇన్సూరెన్స్ లాంటివి కూడా కల్పించి, ప్రభుత్వ ద్వారా వాళ్ళకి ఇన్సూరెన్స్ లాంటివి కూడా గుర్తించి రైతు కూలీలు కూడా ఆదుకోవాలని చెప్పేసి అని రైతు కూలీల తరపున బహుజన ముక్తి పార్టీ డిమాండ్ చేస్తుంది కాంగ్రెస్ ప్రభుత్వాన్ని.